అమెరికాలో ఉన్న గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ కాపు మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరియు గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ ఏర్పడి ఐదు నెలలు పూర్తి వస్తుంది. ఆ, అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజున ఏప్రిల్ పదమూడవ తారీఖు రోజు ఇక్కడ అట్లాంటాలో సుమారు ఒక వెయ్యి మంది కుల బాంధవులందరి కుటుంబ సభ్యులు ఫ్యామిలీతో అందరి సమక్షంలో ఈ ఆ, మున్నూరు కాపు గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ ఏర్పాటు చేసినారు. మరియు దానికి ఫౌండర్ ప్రెసిడెంట్గా వెంకట్ పెద్ది గారు, మరియు దానికి ఫౌండర్ ఆర్గనైజర్గా సూర్యాపేట జిల్లా రజనీకాంత్ సంగాని గారు, జనరల్ సెక్రటరీ ఆ, దేవేష్ తొడిమెల హైదరాబాద్ గారు, ట్రెజరర్ మురళి వాసికర్ల కరీంనగర్, మరియు వైస్ ప్రెసిడెంట్ విజయ్ దండ్యాల ఖమ్మం జిల్లా, మన ఇంకా జాయింట్ సెక్రటరీ జ్యోత్స్న పడాల, మరియు నిర్మల్ జిల్లా పన్నెల జనార్దన్, గ్లోబల్ కనెక్టివిటీ కోఆర్డినేటర్ జానపద గేయాల గాయకుడు, మరియు సతీష్ పసుపులేటి కాలిఫోర్నియా, ఆ, మరియు రవి నేతి సూర్యాపేట జిల్లా కాలిఫోర్నియా, మరియు board of directors Kamalakar Washington D C, board of directors Washington D C chapter president Raju Javaji, Vinay ఆ, పటోల్లా ఆ, టెక్సాస్ కోఆర్డినేటర్ మెదక్ జిల్లా, నరేష్ బూసి టెక్సాస్ ప్రెసిడెంట్ కోదాడ, మరియు గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ ఆ, యాభై స్టేట్లలో మరి Canada, Australia, U K, Dubai, Qatar, Singapore, Malaysia అన్ని దేశాల నుండి కూడా ఈరోజు గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ను మరి కనెక్టివిటీ ఆ, చేయడం జరిగింది. ముఖ్యంగా దీనికి ఆ, సూర్యాపేట జిల్లా మన ర- మన రజనీ రజనీకాంత్ సంఘాని గారు ఆర్గనైజర్గా దీన్ని అందరినీ కనెక్ట్ చేస్తూ ఎక్కువ టైము ఇక్కడ నేను ఇండియాలో ఎలా టైం ఇస్తున్నానో మన కాపు కమ్యూనిటీకి, మరి వారు కూడా దీన్ని కనెక్టివిటీ చేయడానికి వారు ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు వీళ్ళు గ్లోబల్ మున్నూరు కాపు అంటే ఈరోజు సుమారు మనకు మనకు ఇండియాలో కానీ మన ఓన్లీ తెలంగాణలో అరవై లక్షల మంది ఉన్నారు. మరి ఇంకా నాకు తెలిసిన ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా మన మున్నూరు కాపులు అందరూ కూడా ఎక్కడెక్కడ వెళ్ళి బతకడం జరుగుతుంది. వారందరూ కూడా ఇక్కడ సుమారు నాకు తెలిసిన దానిలో ఈ పన్నెండు పేర్లతో పిలువబడుతున్న కాపులలో ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల మంది ఉంటే, మన మున్నూరు కాపులు మాత్రము ఈ ఇండియాలో కానీ ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఒక మూడు కోట్ల మంది ఉన్నారని వీరు అమెరికాలో ఆ, ఈ గ్లోబల్ మున్నూరు కాపు వాళ్ళ సర్వేలో వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. మరి నిజంగా ఉన్నారనుకుంటాను. అంటే అందరు కూడా ఎక్కడెక్కడ వెళ్ళి పోయి అందరూ విదేశాలలో కానీ అన్ని స్టేట్లలో ప్రపంచంలో ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు. ఒక్కొక్కరైతే ఇక్కడ అమెరికాలో నలభై నుంచి యాభై సంవత్సరాల కింద వచ్చిన డాక్టర్స్ కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా మున్నూరు కాపు అని ఎప్పుడు కూడా బయటికి రాలేదు. కానీ ఈరోజు గ్లోబల్ మున్నూరు కాపు మేము కనెక్టివిటీ అట్లాంటాలో ఏర్పాటు చేసిన తర్వాత చాలామంది మేమందరం కూడా మున్నూరు కాపు అని వారందరూ కూడా జాయిన్ అవుతున్నారు. ఒక ఐదు నెలల లోపలే సుమారు రెండు వేల మంది ఈరోజు ఈ జిఎంఐలో వాళ్ళు సభ్యత్వము వాళ్ళు జాయిన్ కావడం జరిగింది. మరి సింపుల్గా వాళ్ళు మనకు వెబ్సైట్ ఏర్పాటు చేస్తున్నారు. దానిలో మనము ఏదైతే అమెరికాలో కానీ, కెనడాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, దుబాయ్లో కానీ, ఖతార్లో కానీ, ఇంకా మలేషియా, సింగపూర్లో ఎక్కడెక్కడ ఉన్న యూరోప్ కంట్రీ అందరు కూడా ఇది జాయిన్ కావడానికి అవకాశం అనేది ఉంటుంది. మరి వీళ్ళు మాత్రము ముఖ్యంగా ఈ గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ వాళ్ళు ఏంటంటే దీనిలో దాదాపుగా ఏంటంటే ఒక మున్నూరు కాపులే ఈ దీనిలో అందరు జాయిన్ అవుతున్నారు. మరి ఇదివరకు ఉన్న ఆప్తా ఆప్తాలో మున్నూరు కాపులు కాపులు కలిపి వాళ్ళు ఒక పది పదివేల మంది ఈరోజు ఫౌండర్ సభ్యులుగా ఉన్నారని చెప్పినారు. మరి ఆత్మీయులు కూడా దాదాపు ఒక ఐదు వేల మంది కనెక్ట్ అయినారు. మనలో కూడా ఉన్నారు. మన అసోసియేషన్ వాళ్ళు కూడా నాకు కలిసినారు, కానీ పూర్తి వాళ్ళ మీటింగ్లలో నేను పాల్గొనలేదు. ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ ఆత్మీయ అది కాన్ఫరెన్స్ మీటింగ్లో డల్లాస్లో పాల్గొన్నాను. మరి ఇంకా వాషింగ్టన్ డీసీ వర్జీనియాలో మన ఆప్తా వాళ్ళది అక్కడ వాళ్ళది మీటింగ్లో సుమారు వాళ్ళు ఒక రెండు రోజులు జరిగిన మీటింగ్లో కూడా ఒకరోజు నేను పాల్గొనడం జరిగింది. మరియు డల్లాస్లో గ్లోబల్ మున్నూరు కాపు GMA వాళ్ళు అందరూ కూడా ఫౌండర్ సభ్యులు వాళ్ళందరూ యువకులందరూ వచ్చి నాకు కలవడం జరిగింది. మరి ఇంకా వాషింగ్టన్ డీసీలో వర్జీనియాలో కూడా మన రజనీకాంత్ సంఘాని ఆధ్వర్యంలో అక్కడ కూడా ఒక మీటింగ్ నేను వచ్చే ముందు వాళ్ళు ఏర్పాటు చేశారు. అందరిని కూడా మనము నేను కలిసినాను. వాళ్ళ ఒకటే ధ్యేయం కూడా ఏంటంటే ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ కూడా ఇక్కడ అమెరికా వచ్చిన వాళ్ళకు ఆ యూనివర్సిటీలో వాళ్ళకు మంచి యూనివర్సిటీలో ఈ వెబ్సైట్ ద్వారా మీరు ఎవరైతే పిల్లలు బీటెక్ అయిన తర్వాత అమెరికా రావాలనుకున్న మన కాపు మున్నూరు కాపు కుటుంబ సభ్యులు కూడా ఈ కనెక్టివిటీ ఇక్కడ రజనీకాంత్ గారిది కానీ మన అధ్యక్షులు పెద్ది వెంక వెంకట్ పెద్ది, ఇంకా జనరల్ సెక్రటరీ దేవేష్, ఇంకా చాలామంది వాళ్ళే కూడా వీళ్ళు ఒకటి మంచిగా ఏర్పాటు చేస్తున్నారు. ఏ స్టేట్లో ఆ స్టేట్లో కూడా కమిటీలు చాప్టరు అంటే ఒక స్టేట్ మన దగ్గర ఎట్లా ఇండియాలో ఒక స్టేట్ ప్రెసిడెంట్ ఎట్లా ఏర్పాటు చేసుకుంటామో ఆ స్టేటులో యాభై స్టేట్లో కూడా అందరినీ కూడా కనెక్టివిటీ యాభై స్టేట్లలో కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారానే ఏ యూనివర్సిటీలో కావాలో వాళ్ళ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మళ్ళీ మీ చదువులు అయిపోయిన తర్వాత కూడా జాబ్స్ విషయంలో కూడా అక్కడున్న వాళ్ళను మనకు సంప్రదించి మీరు అక్కడ పంపినట్టయితే వాళ్ళు మనకు ఉద్యోగాల విషయంలో కూడా హెల్ప్ చేస్తారు. వాళ్ళు కూడా ఎప్పుడన్నా మనకి అమెరికా వచ్చిన పిల్లలకు హెల్త్ కానీ, ఆరోగ్యం కానీ, లేకపోతే ఏమన్నా అయినా కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. అమెరికాలో చదువు ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళకు కూడా పెళ్లి సంబంధాల కోసము అక్కడ ఇండియా వచ్చి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ చేసుకోవడానికి కూడా వీళ్ళు కూడా మ్యారేజ్ ఇది కూడా సంబంధాలు కూడా ఏర్పాటు చేసినారు. ఇంకా కల్చరల్ ప్రోగ్రా ప్రోగ్రామ్స్, ఇక్కడ ఉన్న వాళ్ళు బిజినెస్లో కనెక్టివిటీ, దాదాపుగా అన్నీ మా వాళ్ళన్నీ కూడా వెబ్సైట్లో మీరు ఓపెన్ చేసినట్టయితే మొత్తం వాళ్ళది ఆ టోటల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అమెరికాకు వచ్చి చదువుకునే పిల్లలు ఏ యూనివర్సిటీలో మీకు అప్లై చేసుకుంటారో ఆ యూనివర్సిటీ మంచిది కాదని తెలుసుకోండి. ముందుగానైనా కూడా బీటెక్ అయినాక కూడా మీరు తెలుసుకోవాలి. మరి వాళ్ళు కూడా ఏంటంటే ఈరోజు ఈ సుమారు రెండు నుంచి మూడు కోట్ల మంది మన మున్నూరు కాపులు ఇండియా కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరినీ కనెక్ట్ చేయడానికి వాళ్ళకు ప్రయత్నం అనేది చేస్తున్నారు. కాబట్టి సుమారు వాళ్ళ టార్గెట్ ఈ అమెరికాలో ఒక యాభై వేల మందిని వచ్చే సంవత్సరం వరకు కొన్ని ఒక టూ త్రీ ఇయర్స్ లోపల అందరు జాయిన్ చేయాలి. ఒక లక్ష మందిని కూడా ఈ గ్లోబల్ మున్నూరు కాపులో ఎన్ఆర్ఐస్ అన్ని దేశాల్లో ఉన్న వాళ్ళని జాయిన్ చేయాలనేది వాళ్ళ ప్రయత్నము. ఎందుకంటే ఇండియాలో ఉన్న వాళ్ళు కాదండి, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళే. కానీ ఇండియాలో ఉన్న వాళ్ళైతే నేనే ఒక లక్ష మందిని ఒక వన్ వీక్ లోపల నేను జాయిన్ చేపిస్తాను. కానీ కాదు, మన పిల్లలు ఇక్కడ వచ్చి చదువుకున్న వాళ్ళకు ఈ ఫెసిలిటీ గ్లోబల్ మున్నూరు కాపు దానిలో జాయిన్ కావాలి అనేది వారు నాకు రజనీకాంత్ సంఘాని గారు నాకు వాషింగ్టన్ డీసీలో రెండు రోజులు ఉండి నాకు ఎయిర్పోర్ట్కి వచ్చి వారు తీసుకెళ్ళి అక్కడ హోటల్ అదంతా ఏర్పాటు చేసి ఆప్తా వాళ్ళ మీటింగ్లకు పాల్గొని మళ్ళీ గ్లోబల్ మున్నూరు కాపు ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్ కూడా వారు డ్రాప్ చేస్తారు. మరి నాకు దీనికి ఈ కార్యక్రమాలను కూడా హాజరవడానికి కారణం కూడా మన హరి కూరగాయల, మరి శివకృష్ణ కూరగాయల, మరి ఇంకా వీళ్ళందరూ రవి నేతి అక్కడ కాలిఫోర్నియాలో వాళ్ళు అక్కడ స్టేటు మన బోర్డ్ ఆఫ్ కోఆర్డినేటర్గా ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా నాకు చాలామంది కనెక్ట్ అయినారు. మనలో కూడా చాలామంది దేవేందర్ నరాల, మరియు ఇంకా హైదరాబాద్లో ఇక్కడ డెట్రాయిట్లో కూడా ఎక్క వెంకట్ ఎక్క, ఇంకా చాలామంది కూడా పరిచయం అయ్యి మరి మన ఈ నాలుగు అసోసియేషన్లో బాగా బలంగా ఉన్నారు. మరి కొత్తగా ఈ గ్లోబల్ మున్నూరు కాపుది స్టార్ట్ చేశారు కాబట్టి దీనిలో ఇది మున్నూరు కాపులు ప్రత్యేకంగానే వీళ్ళు జాయిన్ చేస్తా గ్రూప్లో వాళ్ళందరూ జాయిన్ అవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ ఇక్కడ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఈ గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ జీ జిఎంఏలో మీరు జాయిన్ అయ్యి మీ వంతు మనందరం కూడా వారి సహకారం తీసుకొని మన పిల్లలు, మన కుటుంబము అందరూ కూడా విదేశాలు వచ్చిన వాళ్ళకు, అమెరికా వచ్చిన వాళ్ళకు, కెనడా వచ్చిన వాళ్ళకు కానీ అందరూ కూడా ఈ జిఎంఐ వాళ్ళు సహకారం చేస్తున్నారు. మనం తీసుకోవాలి తప్పకుండా. మనము వారి ద్వారా మనము ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కోసం మన ప్రయత్నం అనేది చేయాలని నేను ప్రత్యేకంగా మున్నూరు కాపు కుల బాంధవ్యులకు ప్రపంచవ్యాప్తంగా ఆ, ఇండియాలో ఉన్నా కానీ, ఎక్కడ ఏ స్టేట్లో ఉన్నా కూడా అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి నాకు జిఎంఐ వాళ్ళు కలిసిన వాళ్ళందరి ప్రేమ ఆప్యాయత ఎంతోమంది నాకు పలకరించి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా, తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా, భారతీయ కాపు ఐక్య వేదిక ఆ, జాతీయ అధ్యక్షుడిగా నాకు ఎంతో గౌరవం ఇచ్చి మరి ఎంతో ప్రేమపూర్వకంగా మీరు చేస్తున్న సహకారాలన్నీ మీరు ద- విషయాలు తెలిపినారు. నేను కూడా అవన్నీ కూడా మన మున్నూరు కాపులందరికీ చేరవేసి అందరినీ కూడా ఒక యూనిట్ తీసుకురావడం కోసం నా వంతు ప్రయత్నం అనేది తెలియజేస్తానని మరి అధ్యక్షులు వెంకట్ పెద్ది గారికి మరియు ఇంకా మిగతా ఫౌండర్ సభ్యులందరికీ మరి సంఘాన్ని మన ర- మన రజనీకాంత్ సంఘాని గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.